హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు వచ్చేసి మనకి ఆషాఢ మాసము కదండి. ఆషాఢ మాసంలో మనం అందరూ ఇలా ఆడవాళ్ళంతా గోరింటాకు పెట్టుకుంటాం కదా, అలాగే మేము కూడా ఇలా గోరింటాకు పెట్టుకుంటున్నామండి. మా ఇంటి దగ్గర ఇలా చెట్టు ఉందండి, బాగా పెద్ద చెట్టు, బాగా పెద్దగా అయిపోయింది. ఇలా ఉంది చూడండి. నేను గోరింటాకు తెంపుతూ ఉన్నాను. మా ఇంటి దగ్గర చాలా చెట్లు ఉన్నాయని వీడియోస్ కూడా పెట్టాను కదండి. అలాగే గోరింటాకు చెట్టు కూడా ఉంది. ఎందుకంటే ఇంటి దగ్గర పెట్టుకున్నా అంటే ఎక్కడన్నా వెళ్ళి తెచ్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఇంటి దగ్గరే పెట్టుకున్నా అండి. బాగా ఎర్రగా అవుతుంది. అలాగే మనకి ఆషాఢ మాసంలో గోరింటాకు అంటే చాలా స్పెషల్ కదండి. ఇలాగ మనం చాలామంది ప్రతి ఒక్కరూ పెట్టుకుంటాము. అవి కోను పొడి అలా పెట్టుకోకూడదు అంటారు కదా, అలాగా ఇలా అందుకోసమే నేను అదే పనిగా ఆకు చెట్టు వేసుకున్నానండి. ఇలా తెంపుతూ ఉన్నాను చూడండి. ఇలా తెంపుకొని మనం అంతా క్లీన్ చేసుకొని, అప్పుడు వచ్చేసి మనము చిన్నప్పుడు గుండకు రుబ్బుతుంటామండి. గుండుకేసి రుబ్బి పెట్టుకుంటూ ఉంటిమి. ఇప్పుడు మనకి గుండులు అలా లేవు కదా. ఇలా అంతా మనము తెంపుకొని చూడండి, తెంపుతూ ఉన్నాను అంతాను. ఇలాగా చాలా స్పెషల్ కదండి ఆషాఢ మాసం అంటే. మన ఆడవాళ్ళందరికీ గోరింటాకు అంటే స్పెషల్. చాలా పెద్ద పండగలాగా ఉంటుందండి ఆషాఢ మాసంలో మన గోరింటాకు అంటే. ఇలా చూడండి, అంతా తెంపేశాను. ఇప్పుడు మనం గుండుకు రుబ్బే అవకాశం లేదు కాబట్టి ఇలా మిక్సీలో వేస్తున్నా అండి నేను. ఇలా మిక్సీలో చూడండి, ఆకంతా తెంపుకున్నాను కదా, తెంపిన తర్వాత ఇట్లా మిక్సీలో వేసేసుకుంటున్నా. ఉత్త గోరంటాకు, తర్వాత పెరుగు అండి. పెరుగు కూడా వేస్తాను నేను. అలాగే పెరుగు కూడా వేసాను. అందులోకి కొంచెం చింతపండు వేస్తానండి. నిమ్మపండు అవన్నీ ఏమి వేయను, ఇంకా చింతపండు వేస్తాను అంతే. ఇలా చూడండి, మిక్సీ పట్టేసా. ఇలా అయిపోయింది. వాటర్ ఎక్కువ వేయకోకుండా ఇలా గట్టిగా చేసుకుంటే మనం పెట్టుకోవడానికి బాగా వస్తుందండి. అందుకోసం ఇలా గట్టిగా వచ్చేసాను నేను. ఇలా చూడండి, అంతా అయిపోయింది. మిక్సీ పట్టేసాను. బాగా నున్నగా పట్టానండి, బాగా రెడ్ అవుతుంది అనేసి, ఎర్రగా అవుతుంది అని. ఇలా ఎర్రగా అయితే బాగుంటుంది చూడండి. ఊరికే అలా తీసిన దానికే ఎర్రగా అనిపిస్తుంది కదా. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా అవుతుంది ఫ్రెండ్స్. ఏమి వాడను అందులోకి, ఓన్లీ గోరింటాకు, పెరుగు, చింతపండు ఒకటి కొంచెం వేస్తాను ఫ్రెండ్స్, అంతే, ఇంకేమి ఇవ్వను. చూడండి అయిపోయింది. ఇలా పెట్టుకుంటూ ఉన్నాము, నైట్ పెట్టుకున్నాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఆషాఢ మాసం గోరింటాకు స్పెషల్ అనేసి. అలాగా మనం చాలామంది ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, ఎక్కువ కోనోను పొడి వాడతారు. అలా వాడకూడదు ఫ్రెండ్స్. ఇలా ఫ్రెష్గా ఆకు రుబ్బే పెట్టుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకోసం మేము ఇలా ఎప్పుడూ కూడా ఇదే వాడతాం ఫ్రెండ్స్. మేము కోనే వాడతాము, ఇది ఆకే వాడతాము, కోను వాడము అసలు. ఇలా ఫ్రెష్గా పిక్కొని అప్పటికప్పుడు రెడీ చేసుకొని పెట్టేసుకుని చూడండి ఎంత రెడ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, బాగా రెడ్గా అయిపోయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్.